Kandukur పట్టణంలోని అన్ని వార్డుల నుంచి వచ్చే చెత్తను నిల్వ చేసేందుకు గుర్రంవారి పాలెం వద్ద డంపింగ్ యార్డును ఏర్పాటు చేశారు. అయితే జనావాసాల మధ్య అది ఉండటంతో నిత్యం ప్రజలు దుర్గంధం, పొగ కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతూ వచ్చారు. డంపింగ్ యార్డును ఆ ప్రాంతం నుండి తరలించాలని ప్రజలు కోరినప్పటికీ గతంలో ఏ నాయకుడూ పట్టించుకోలేదు. ప్రజలు ఇదే సమస్యను ప్రస్తుతం ఎమ్మెల్యే inturi nageswara rao దృష్టికి తీసుకువెళ్లగానే ఆయన తక్షణమే స్పందించారు. డంపింగ్ యార్డు నుండి దుర్గంధం, పొగ రాకుండా యంత్రాల ద్వారా చెత్తను శుద్ధి చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. భారీ యంత్రాలను ఏర్పాటు చేసి నిత్యం టన్నుల కొద్దీ పేరుకుపోయిన చెత్తను ప్లాస్టిక్ మరియు మట్టిగా విడదీసే కార్యక్రమాన్ని చేపట్టడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రెండు దశాబ్దాలుగా పరిష్కారం కాని ఈ సమస్యను ఎమ్మెల్యే inturi nageswara rao పరిష్కరించడంతో స్థానికులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.